హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సండే వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. సండే అంటేనే lazy day and fun day, family day. So నా వే ఆఫ్ వ్యూలో అయితే అది అంతే అనుకుంటాను. లేజీ డే ఎందుకంటే లేట్గా లేస్తాం, అన్ని పనులు లేట్గా అయిపోతాయి. ఫ్యామిలీ డే అంటే అందరు ఇంట్లో ఉంటారు, ఒక్క రోజైనా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ ఫన్ డే అంటే ఇంట్లో అలా పిల్లలు ఉండి ఆడుకుంటూ ఉంటే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది, హస్బెండ్తో కొంచెం టైం స్పెండ్ చేస్తున్నట్టు ఉంటుంది. సో ఇంకా నేనైతే 8:10కి లేచేసాను. లేచినాక చాలాసేపు అలానే కుర్చీలో అలానే కూర్చుండిపోయాను. నేను లేచి కిచెన్లోకి వెళ్ళేసరికి నాకు సర్ప్రైజ్ ఏంటిదంటే మా వారు లేచి పాలు కాగబెట్టారు, చాయ్ పెట్టారు, రెడీగా ఉంచేసి ఇంకా ఆయన కొంచెం సేపు అలా బయటికి వెళ్ళారనమాట. ఇంకా నేను లేచేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను ఫస్ట్. ఎందుకంటే అసలు ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండ కొడుతుందో అర్థం కావట్లేదు సీజను. ఫైనల్లీ నా బట్టలు కూడా తడిచిపోయాయి. అది నేను షార్ట్లో అప్లోడ్ చేశాను. ఇంకా నేను ముందైతే లేచేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి బ్రష్ చేసేసుకొని మార్నింగ్ డ్రింక్ డీటాక్స్ డ్రింక్ అయితే తాగుతున్నాను. జీరా వాటర్ తీసుకుంటున్నానండి. సో మళ్ళీ మధ్యలో Thursday, Friday, Saturday 3 days తాగలేదు. ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఉన్న రోజు మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ ఏం తీసుకోను, ఓన్లీ చాయే తాగేస్తాను. సో ఇంకా జీరా వాటర్ కొద్దిగా మరగబెట్టేసుకొని అందులో కొంచెము హనీ వేసుకొని తాగుతాను అనమాట. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే next time vlogs and shorts ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ ఫైనల్లీ కొద్దిగా మార్నింగ్ డ్రింక్, టాసీ డ్రింక్స్ తీసేసుకొని ఇంకా నేనైతే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ప్రతిరోజు ఇల్లు క్లీన్ చేస్తూ ఊడుస్తూ తుడుస్తూ ఒక టాపిక్ అయితే మాట్లాడుకుంటాం కదా. సో ఈ రోజు కూడా ఒక మంచి టాపిక్ అయితే మాట్లాడుకుందాము. సీజనల్ టాపిక్ అండి. సీజన్ టాపిక్ ఏంటిదంటే వర్షాకాలం గురించి. సో వానాకాలం రాగానే మీకు ఏం గుర్తొస్తుందో కామెంట్ చేయండి. సో వానాకాలం చల్ల చల్లగా వెదర్ ఉన్నప్పుడు చాలామందికి మిర్చి బజ్జి తినాలని ఉంటుంది. అలాగే మన చిన్నతనంలో మనం చేసిన చిలిపి పనులు అయితే వర్షం రాగానే ఆ వర్షంలో సీజన్ మొత్తంలో 4 మంత్స్లో ఒక్కసారైనా తడవాలి, వర్షంలో ఆడాలని చెప్పేసి ఉండేది. అండ్ ఇది కాకుండా ఇంకొక స్వీట్ మెమొరీ ఏంటిదంటే కాగితంతో పడవలు చేసుకొని ఆ వెళ్తున్న ఫ్లో బయట రోడ్ల మీద లేదా బకెట్లో వాటర్ ఫ్లో వెళ్తూ ఉంటే ఆ ఫ్లోలో వాటర్ పడవలు వేసుకొని వాటితో ఆడుకునే రోజులు చాలా బాగుండేవి. సో ఇప్పుడు పిల్లలు వాటర్లో ఆడమంటే మంచిగానే ఆడుతున్నారు, కానీ మనం ఎంజాయ్ చేసినంత అంటే 80-90 జనరేషన్ కిడ్స్ ఎంజాయ్ చేసినంతగా ఈ పిల్లలు ఇప్పుడైతే ఏం ఎంజాయ్ చేస్తలేరని నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ముట్టుకుంటే ముక్కుడిపోయేటట్టుగా ఉన్నాయి సిచ్యువేషన్స్. వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది, తొందరగా జలుబు దగ్గు అనేవి తొందరగా ఎఫెక్ట్ అవుతాయి, దానివల్ల ఫీవర్ వస్తుంది, ఇంకా ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మనము వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేయట్లేదు. బట్ వాళ్ళ స్వేచ్ఛని ఒక్కొక్కసారి మనము అడ్డుకుంటున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నా చిట్టి తల్లి కూడా తనకి వర్షం రాగానే ఆడాలని ఉంటుంది, కానీ దానికి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ వాళ్ళకి. సో నాతో కంపేర్ చేస్తే మా ఇంట్లో మా వారికి కానీ మా పాపకి కానీ ఇమ్యూనిటీ అనేది తక్కువగానే ఉంటుంది. సో నేనన్నా కొద్దిగా తరిచి నేను మెయింటైన్ చేసుకోగలుగుతానేమో, కానీ వాళ్ళు కొంచెం తడిచినా కొంచెం జలుబు చేసినా వెంటనే టానిక్లు పడాల్సిందే.
కాబట్టి నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. కానీ అందరూ అంటూ ఉంటారు వాళ్ళ స్వేచ్ఛ అలా లాక్కోవద్దు, సో వాళ్ళని ఎంజాయ్ చేయనియాలి, let them finished అని చెప్పేసి అని అంటూ ఉంటారు, let them enjoy అని అంటూ ఉంటారు. మన బాధ ఏంటంటే ఫైనల్లీ వాళ్ళకి ఏమైనా అయితే, వాళ్ళ చిన్న జలుబు చేసిన, చిన్న జ్వరం వచ్చిన, చిన్న దెబ్బ తాకినా కూడా ఫస్ట్ విలవిల్లాడే తల్లి మాత్రమే. ఎందుకంటే వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేసే తల్లిదండ్రులు మాత్రమే కాబట్టి వాళ్ళకి నొప్పి ఉంటుందేమో కానీ ఆ నొప్పిని చూసి వాళ్ళు బాధపడుతూ ఉంటే మనమే ఇంకెక్కువ బాధపడుతూ ఉంటాము. బట్ let them enjoy అండి నిజంగానే అన్నట్టుగా సీజన్ మొత్తంలో ఒక్కసారైనా వాళ్ళని ఆడనియాలని నాకు అనిపించింది. అండ్ సండే వ్లాగ్లో అయితే మేము షాపింగ్ కూడా వెళ్ళాము. సో షాపింగ్లో వచ్చి తిరిగి వచ్చేటప్పుడు ఫుల్ వర్షం వచ్చింది, అదంతా బాగా తడిచిపోయామన్నమాట. సో తను హ్యాపీగా ఫీల్ అయ్యింది. సో ఫైనల్లీ పిల్లల హ్యాపీనెస్ తల్లిదండ్రులకి ఇంపార్టెంట్ కదా. ఇంకా మీతో మాట్లాడుతూ ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. ఆఫ్టర్ that నేను ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను. సాటర్డే శనివారం వ్రతం అయిపోయి 7 శనివారాల వ్రతంలో భాగంగా 7వ వారం కంప్లీట్ అయిపోయింది. సో సండే కూడా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను, బట్టలు ఆరేసి వచ్చేసాను. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి సాటర్డే నైట్ చపాతీలు ఉండే, ఇంకా చాయ్ పెట్టేసుకొని లొట్ట లొట్ట చాయ్ వేసుకొని తాగేసాము, తినేసాము. సో అక్కడితో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. సండే రోజు నేనైతే వంటకి రెస్ట్ ఇచ్చేసాను. ఆఫ్టర్ that లంచ్లోకి అయితే మేము బయటకు వెళ్ళాము. సో మేము వెళ్ళేసరికి 1:30 దాటిపోయింది. ఇంటి దగ్గరలో ఉన్న మంచి రెస్టారెంట్కి వెళ్ళేసరికి ఫుల్ ఆఫ్ రష్ అండి. సండే వంటకి అందరు రెస్ట్ ఇచ్చేస్తున్నారు కావచ్చు. అంతమంది అంటే literally half an hour wait చేసాము. ఇంక ఎందుకు వచ్చినాం రా నాయనా అనిపించింది లంచ్కి. ఎప్పుడు ఇంట్లోనే తింటాం కదండి, అదే బగారన్నం, మటను, కీమా, చికెన్ వండుకొని తిని బోర్ వస్తుంది. ఇలా బోర్ వస్తుందని లాస్ట్ వీక్ గణేష్ నవరాత్రులు అయిపోయిన తర్వాత ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాము. బట్ నాకు ఆ ఫుడ్ అస్సలు సాటిస్ఫై అనిపించలేదు. నాకు హోటల్కి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి తింటేనే నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది. మనమేం రెగ్యులర్గా తినం, మంత్లీ ఒకసారి బయటకు వెళ్ళినంత మాత్రం నష్టమేం లేదు కదా అని నా ఫీలింగ్ అంతే. సో మండే టు సాటర్డే మనమే వండి పెడతాం, అన్నీ చేస్తాం, బిజీ బిజీగా ఉంటుంది లైఫ్. సండే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అలాగే దసరా వస్తుంది, షాపింగ్ కూడా చేసినట్టు ఉంటుందని ఇంకా లంచ్కి బయటకు వెళ్తే 2-2:30 వరకు వెయిట్ చేసి మేము లంచ్ అంతా కంప్లీట్ చేసుకునేసరికి 4:10 అయింది రెస్టారెంట్లో. ఇంకా అక్కడికి ఆకలి ఆక వాళ్ళు పెట్టిన సలాడ్ ఉంటుంది కదా, క్యారెట్, కీరా, ఆనియన్స్, నింబు, అవి తింటున్నాం ఫస్ట్. సో తర్వాత స్టార్టర్లో వచ్చేసి ఇలా చికెన్ డ్రమ్ స్టిక్ ఆర్డర్ పెట్టుకున్నాము. చాలా రోజులు అయిపోయింది, ఎప్పుడు రెగ్యులర్గా చికెన్ మంచూరియా, చికెన్ 65 తిని తిని బేజారు వచ్చేసి చికెన్ డ్రమ్ స్టిక్ ఆర్డర్ పెట్టాము. చాలా బాగుంది, టేస్టీగా అనిపించింది. అండ్ స్పైస్లెస్ ఫుడ్, పిల్లలు ఇష్టంగా తినొచ్చు. నాకు ఈ చికెన్ డ్రమ్ స్టిక్ చూడగానే నాకేమనిపించింది అంటే ఒక్కసారి నేను ఇంట్లో ట్రై చేయాలి అనిపించింది. సో ఈసారి డెఫినెట్గా ఈ రెసిపీ నేను తప్పకుండా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. Let's see. So స్టార్టర్లో ఇది తినేసిన తర్వాత అండ్ మెయిన్ కోర్సులో యాజ్ యూజువల్ స్పెషల్ చికెన్ బిర్యానీ నాకు అదైతే తినాలనిపిస్తుంది. దమ్ చికెన్ బిర్యానీ నాకు అస్సలు ఇష్టం ఉండదండి, అంత పెద్ద పీస్ నాకు తినాలనిపించదు. అదే స్పెషల్ చికెన్ బిర్యానీలో అయితే చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా. అండ్ ఇందులో మనం అబ్జర్వ్ చేసినట్లయితే హోటల్ రెస్టారెంట్లో ఏ చికెన్ బిర్యానీలో కానీ ఎక్కువ కొత్తిమీరలు పుదీనాలు ఏం వెయ్యరు. జస్ట్ కరివేపాకు కొంచెం మంచిగా వేస్తారు ఫ్లేవర్, అండ్ పచ్చిమిర్చి మధ్యలో చీల్చింది వేస్తారు. అదే మన ఇంట్లో అయితే లేయర్ టు లేయర్ పుదీనాలు, కొత్తిమీరలు, బ్రౌన్ ఆనియన్స్ హెవీ హెవీగా వేసుకుంటూ ఉంటాము. సో అదే మేము తినేటప్పుడు డిస్కస్ చేస్తున్నాం. అండ్ మీల్ వన్ మధ్యలో స్టార్టర్కి అండ్ మెయిన్ కోర్స్కి మధ్యలో మేము థమ్స్అప్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇది నాన్ పెట్టాము, ఒకటి ఎక్స్ట్రా నాన్ పెట్టాము. బిర్యానీ సరిపోయింది, కానీ ఎందుకన్నా ఒక మూల ఖాళీ ఉంటుందేమో అని చెప్పి నాన్ కూడా ఆర్డర్ పెట్టాము. ఈ బిర్యానీలోని మనకు గ్రేవీ ఇస్తారు కదా, అది బాగుంటుంది. ఆ నాన్తో ట్రై చేయండి ఎప్పుడైనా. సో ఇలా సాటిస్ఫైగా అయితే నేను సాటిస్ఫైగా లంచ్ చేశాను సండే రోజు. సో ఇక లంచ్ అంతా కంప్లీట్ చేసుకొని అండ్ ఫైనల్లీ మేము వెళ్ళాం షాపింగ్. మాకింటి దగ్గరలో ఉన్న కేఎల్ఎం మాల్కి వెళ్ళి మంచిగా షాపింగ్ చేసాం. మా చిట్టి తల్లికి చాలా ఎక్కువ బట్టలు తీసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ సంక్రాంతి వరకు అడగొద్దు అని చెప్పేసి మా వారు రూల్ పెట్టేశారు. సో ఎందుకంటే ఊరికూరికే వెళ్ళి పిల్లలు ఎదుగుతున్న పిల్లలకి బట్టలు పొట్టిగా అయిపోతాయి, ఇంకా ట్రెండ్ మారుతున్న కొద్దీ రకరకాల బట్టలు ట్రై చేయాలనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్లీ ఇంకా తనకి కావాల్సిన క్లాత్స్ అన్నీ తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను అనేది కూడా నేను ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఆ తర్వాత నా కోసం ఒక టాప్, ఒక పేరు, ఒక పాయింట్ షర్ట్ పేరు తీసుకున్నాను అంతే. నాకు నా బట్టలు ఏమి ఎక్కువ నచ్చలేదు, ఎక్కువగా లావ్ అయిపోవడం ఏమో వలన ఏమో ఏ బట్టలు సూట్ అవ్వట్లేదు. నాకు మెయిన్గా ట్రయల్ రూమ్లో ట్రై చేసేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది తెలుసా అండి. సో ఎంత బక్కగా ఉండేదాన్ని, ఎంత లావ్ అయిపోయానో, ఏ బట్టలు సూట్ అవ్వట్లేదు, ఎప్పుడు బక్కగా అవుతాను మళ్ళీ ఎప్పుడు వెయిట్ లాస్ అవుతానో అనిపిస్తూ ఉంటుంది. కానీ ఫుడ్లో మనం తగ్గేదిలే అన్నట్టు తింటూ ఉంటాను మూడు పూటలు. సో ఆఫ్టర్ that మేము రిటర్న్ అవుతున్నప్పుడు ఫుల్ వర్షం పడ్డది, ఘోరంగా పడ్డది, మొత్తం తడిచిపోయినాము. ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయి పైన బట్టలు ఉన్నాయి. నా బాధ అంతా అక్కడ బట్టలు చూస్తుంటే నా బట్టల మీదనే నా ధ్యాస అంతా. సో ఇంకా గుడికి వెళ్తే చిత్తం భక్తి దేవుని మీద చిత్తం చెప్పుల మీద అన్నట్టు నాకు అక్కడ మొత్తం మనసంతా అదే విధంగా ఉండే. ఇంకా వర్షం తగ్గేలాగా లేదని చెప్పి ఇంటికి వచ్చి మళ్ళీ పైన మంచి బట్టలను తెచ్చి మళ్ళీ డ్రై పెట్టేశాను. ఈ లోపల మా వాడిని హాట్ హాట్గా మంచిగా స్ట్రాంగ్గా కాఫీ కలిపిమని చెప్తే ఇంకా సండే రోజు సమ్టైమ్స్ ఆయనే డ్యూటీ తీసుకుంటారు ఈవినింగ్. అండ్ ఈరోజు మార్నింగ్ చాయ్ ఆయనే పెట్టారు అండ్ సాయంత్రం కాఫీ ఆయనే పెట్టారు. మంచిగా స్ట్రాంగ్గా కల్పించారనమాట. ఇంకా కాఫీని అయితే నేను ఎంజాయ్ చేశాను. ఈ తాగేటప్పుడు మేము డిస్కస్ చేసుకుంటున్నాము, పెళ్ళైన కొత్తలో అనుకుంటా, చిట్టలు పుట్టిన కొత్తలో నైట్ పూట ఈ బిగ్ బాస్ ఇవి వచ్చే టైంకి, ఆ టైంకి ఎందుకో నాకు కాఫీ తాగాలి, బూస్ట్ తాగాలని క్రేవింగ్స్ ఉండేవి. సో ఆయన మంచిగా స్ట్రాంగ్గా కల్పించేవాళ్ళు. అది బాగా గుర్తు నాకు. ఈ కాఫీ ఆయన కాఫీ నాకు ఇచ్చినప్పుడు నేను అదే గుర్తు చేసుకుంటూ ఉంటాను. సో ఆఫ్టర్ that మధ్యాహ్నం తిన్నది ఎందుకో ఎక్కువ డైజెషన్ అయినట్టుగా అనిపించలేదు. సో నైట్ డిన్నర్ సింపుల్గా చేసుకున్నాం. అండ్ ఏమేమి షాపింగ్ చేశానో చూపిస్తాను. బట్టలు తీసుకొస్తూ ఉంటే బండి మీద వస్తున్నాం కదా, బట్టలు కూడా తడిచిపోతాయని దగ్గర పట్టుకున్నాను, కానీ లోపల ఏం తడవలేదు కవర్ ఉండడం వల్ల.
ఇంక ఈ బట్టలన్నీ కూడా అలా మంచం మీద పడేసాను కుప్ప కుప్ప, మంచిగా ఫోల్డ్ చేద్దామని చెప్పి. సో చిట్టి తల్లికి తీసుకున్న బట్టల్లో ఫస్ట్ వన్ ఇదనమాట. ఇందులో ఆఫర్స్ ఏమున్నాయంటే ఒక్కొక్క డ్రెస్ 750, 650, 600 అట్లా పడ్డదండి. సో ఇది 1500 అనుకుంటా, 1499, 1500కి టూ డ్రెస్సెస్. అన్నీ కూడా ట్రెడిషనల్ డ్రెస్సుల్లో తీసుకున్నాము. అందులో ఇదనమాట. అది తొందరగా పొట్టిగా అవుతుందేమో అనిపించింది నాకు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మీకు ఏ కలర్లో కనిపిస్తుందో తెలియదు కానీ ఇది లావెండర్ కలర్ డ్రెస్. అన్ని వెస్ట్రన్ డ్రెస్సెస్, 3/4 స్లీవ్సే ఉన్నాయి అన్నీ కూడా. హాఫ్ హ్యాండ్స్ తక్కువగా ఉన్నాయి. ఇది తీసుకున్నాము. ఈ రెండు కలిపి 1500 ఇంతకు ముందు చూపించింది. అండ్ ఇది రెండు కలిపి 1500 రూపీస్ అయ్యింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది టాప్ అండ్ బాటము. టాప్ వచ్చేసి షార్ట్ లెంత్ ఉంటుంది అండ్ బాటమ్ పాయింట్ ఉంది. సో ఇవి 1400 ఆర్ఎల్స్ 1400 కాదు 1100, 1100కి 2 డ్రెస్సెస్. బట్ ఇందులో ఇది ఒక్క పేరే నచ్చింది. 1100 అంటే ఒక్క డ్రెస్ 650 కదా, కానీ దానికి ఇంకా ఎక్స్ట్రా 100 తీసుకున్నారు, 750 తీసుకున్నారు. ఇది బాటమ్ అలాగే టాప్ రెండు వచ్చాయి అనిపించింది. అండ్ క్లాత్ కూడా మందం ఉంది. సో ఇది తీసుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ కొంచెం మంచి ట్రెడిషనల్ లుక్ రావాలి అని చెప్పేసి ఈ టాప్ అండ్ బాటమ్ డ్రెస్ తీసుకున్నాము. ఇది కనకాంబర కలర్ డ్రెస్ అండి. సో పాయింట్ వచ్చింది అండ్ పైన టాప్ షార్ట్ లెంత్లో వచ్చింది. అండ్ నెక్ దగ్గర ఇలా థ్రెడ్డింగ్ వర్క్ లాగా, చెమ్కి వర్క్ లాగా వచ్చింది విత్ 3/4 స్లీవ్స్. నాకు ఎన్ని డ్రెస్సుల తన డ్రెస్సులలో నాకు ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది అనమాట. సో తనేమన్నదంటే ఈ డ్రెస్ వచ్చేసి నేను దివాళీకి వేసుకుంటాను మమ్మీ అని చెప్పేసి అంటుందన్నమాట. సో ఇది వచ్చేసి నాకు 1400కి 2, కానీ ఇంకొక పేరు దొరకలేదు కాబట్టి 1400 అంటే ఒక డ్రెస్ 700 కాబట్టి 800 తీసుకున్నారు. ఒక సింగిల్ పీస్ తీసుకుంటే ఎక్స్ట్రా 100 ఎక్కువ అడుగుతున్నారు అనమాట. సో ఇది ఒక డ్రెస్ తీసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. సో ఇది పైన కోట్ లాగా వచ్చింది, లైక్ ఉలన్ క్లాత్, ఉలన్ కోట్ లాగా వచ్చింది, బాగుంది. ఇది 1500కి 2 డ్రెస్సులు అనమాట. ఇది మళ్ళీ పర్పుల్ కలర్ షేడ్లోనే, అన్ని western with 3/4 sleeves, tops, frocks అనమాట. ఇది ఇందులోనే ఇంకో డ్రెస్ పేరు వచ్చేసి ఈ బ్రౌన్ కలర్ తీసుకున్నాం. ఇది చాలా వెరైటీగా ఉంది. తనకున్న కలెక్షన్స్ అన్నిట్లో కూడా ఇది వెరైటీ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. సో చిల్లులు చిల్లుల్లాగా అనిపిస్తుంది కదా, బాగుంది అనిపించి ఇది తీసుకున్నాం అనమాట. ఇవి తనకు తీసుకున్న ఫ్రాక్స్ అన్నీ కూడా ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. జనరల్గా మన ఆడవాళ్ళ షాపింగ్ అనేది ఎలా ఉంటుంది, సో ముందు తెచ్చుకోవాలి, రాగానే ఇంటికి రాగానే మళ్ళీ ట్రయల్ చేయాలి, అంతా మొత్తం ఇల్లు కూడా షాపింగ్ మాల్ లాగా చేసేసుకోవాలన్నట్టు ఉంటుంది కదా. సో ఆ ఇంటెన్షన్తోనే అన్నీ కూడా చూస్తున్నాను ఎలా ఉన్నాయని చెప్పేసి.
నెక్స్ట్ నేను ఒక టాప్ తీసుకున్నాను,
ఇంకొక డ్రెస్ తీసుకున్నాను. ఇది బ్రౌన్ షేడ్లో ఉన్న డ్రెస్ టాప్ అనమాట. హెవీగానే ఉంది, లుక్ బాగుంది. ఇది 1000 రూపీస్ ఏమో పడ్డట్టుంది. సో చాలా బాగుందన్నమాట. నెట్టెడ్ క్లాత్ లాగా ఉంది కానీ నెట్టెడ్ టిష్యూ క్లాత్ లాగా ఉంది. సో నెక్ దగ్గర చిన్న వర్క్ లాగా వచ్చింది.
నాకు ఇది ఒక్కటే కొంచెంలో కొంచెం సూట్ అయినట్టుగా అనిపించి ఇది తీసుకున్నాను. నెక్స్ట్ టాప్ అండ్ బాటమ్, నాకు కూడా ఇది టాప్ కొంచెం షార్ట్ లెంత్లో వచ్చింది అండ్ ప్యాంట్ కొంచెం వెస్ట్రన్ మోడల్ లాగా ఉంది, బాగుంది. అండ్ నెక్ దగ్గర కొంచెం డిజైన్ వచ్చింది అండ్ టాప్లో సైడ్లో కొంచెం డిజైన్ వచ్చింది. మెహందీ కలరు, కలర్ చాలా బాగుందండి, మెహందీ కలరు సూపర్గా ఉంది. సో ఈ రెండు డ్రెస్సెస్ నేను తీసుకున్నాను అనమాట. మా వారేం తీసుకోలేదు, మీరు తీసుకోరా అని అంటే మీకు కొనేయడం నాకు సరిపోతుంది, నాకేం అవసరం లేదు, మీరు సాటిస్ఫై అయితే చాలు అని చెప్పేసి అన్నారు. ఎంతైనా father is the father only కదండి. సో పెళ్ళైనాక ఒక హస్బెండ్, పిల్లలు పుట్టినాక ఒక హస్బెండ్ లాగా ఆలోచించరు, భార్యకైనా పిల్లలకైనా పెట్టే విషయంలో ఫాదర్ లాగానే ఆలోచిస్తారు. అది బాగా నచ్చుతుంది హస్బెండ్ విషయంలో నాకు. సో ఇవన్నమాట. ఇది షాపింగ్ ఇదంతా కూడా మేము చేసాము, దసరా షాపింగ్ బట్టలన్నీ కూడా. సో దసరాకి కొంచెం వెస్ట్రన్లో వేసేసుకొని అండ్ దివాళీకి కొంచెం క్లాసిక్గా వేసుకుంటాను అని చెప్పేసి ఆ చిట్టలు అన్నది. సో నాకు కూడా ఇవన్నీ బాగా నచ్చాయి బట్టలు. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నైట్ డిన్నర్లోకి మేము గోధుమ పిండి అట్లు చేసుకున్నాము. అది కూడా నాకేం తినాలనిపించలేదు. ఆ డిన్నర్ కూడా మా వారే ప్రిపేర్ చేశారు. మీల్ వాళ్ళ టైంలో నేనైతే ఇంకా కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను అనమాట. సో సాటర్డే సండే మార్కెట్కి వెళ్ళలేదు కాబట్టి ఇంట్లో ఉన్న కొన్ని కూరగాయలతో అడ్జస్ట్ చేశాము. మండే నేను ఫాస్టింగ్ చేస్తున్నాను, సో కాబట్టి నేనేం తినను. సో వాళ్ళిద్దరికీ అని చెప్పేసి గోరుచిక్కుడుకాయ కట్ చేశాను. అలాగే ఓన్లీ మార్కెట్లో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మాత్రం తెచ్చాను ఈసారి. ఇంకా అవి కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. నైట్ డిన్నర్లోకి ఇలా సింపుల్గా గోధుమ పిండి అట్లు వేసుకొని తినేసాం వితౌట్ చట్నీ. సో మా వారు చాలా బాగా చేస్తారు, నెయ్యితోనే కాలుస్తారు, మంచిగా అనిపించింది. అండ్ బై మండే కూడా నేను బ్రేక్ఫాస్ట్లోకి గోధుమ పిండి అట్లే చేశాను. సో దాంతోనైతే ఇంకా Sunday Vlog అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఏ డే విత్ ఫ్యామిలీ ఇలా ఎంజాయ్ చేసాం. రెస్టారెంట్కి వెళ్ళి, షాపింగ్కి వెళ్ళి ఇంటికైతే వచ్చేసాం. అండ్ వర్షంలో కూడా తడిచాము. సో అలా అనమాట. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే next time videos and shorts upload చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మీ యొక్క వ్యూ, సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel. మరొక వీడియో అండ్ మళ్ళీ షార్ట్తో కంటెంట్, డివోషనల్ అండ్ ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అండ్ బై the way, ఈ వీక్ అంతా కూడా నేను వ్లాగ్సే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా టైం తీసుకొని చూద్దాం ఒక వ్లాగ్కి ఎన్ని వ్యూస్ వస్తాయో. మండే టు సాటర్డే వరకు డైలీ వ్లాగ్సే ఉంటాయి, చూసేయండి. Bye bye.